VTV Telangana news కి స్వాగతం.
ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ నుండి మన్సూరాబాద్ చౌరస్తా వెళ్లే దారిలో కేపీఎన్ ఫ్రెష్ ఎదురుగా ఉన్న తాజా ఫ్రెష్ షుగర్ కేన్ జ్యూస్ లో ఆర్గానిక్ చెరుకు రసం, చెరుకును విక్రయిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద తమ వ్యవసాయ క్షేత్రంలో ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో పండించిన చెరుకును, జ్యూస్ను విక్రయిస్తున్నామని తెలిపారు. లీటర్ బాటిల్ కేవలం నలభై రూపాయలు మాత్రమే అని అన్నారు. చాలా ఫ్రెష్గా, నో ఐస్, నో షుగర్, ఎలాంటి మిశ్రమాలు కలపకుండా స్వచ్ఛమైన చెరుకు రసం అందజేస్తున్నామని అన్నారు. అయితే మా దగ్గర చెరుకు రసం చాలా తీపిగా ఉంటుందని, పంచామృతం తాగినట్లే ఉంటుందని తెలిపారు. రానున్న వేసవి కాలంలో కూడా మా చెరుకు రసం, చెరుకు లభిస్తాయని అన్నారు. కావున చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా చెరుకు రసాన్ని ఆస్వాదించాలని కోరారు. మరిన్ని వివరాల కొరకు nine six seven six two five seven four double three నెంబర్కు సంప్రదించాల్సిందిగా సూచించారు.
నమస్కారం అండి. మాది సేంద్రియ వ్యవసాయంతో పండించిన చెరుకు అండి. మాది మిర్యాలగూడ దగ్గర ఫామ్ ఉంది. మా ఫామ్లోనే పండించిన చెరుకు అక్కడ ఉంది చూడండి. ఆ చెరుకు తీసుకొచ్చి స్వచ్ఛమైన చెరుకు అండి. ఎటువంటి రసాయనాలు, పురుగు మందులు వాడకుండా స్వచ్ఛంగా సేంద్రియ వ్యవసాయంతో పండించింది. దాన్ని ఇక్కడ జ్యూస్ చేసి అమ్ముతున్నాము. ఇక్కడ జ్యూస్ చేసి లీటర్ నలభై రూపాయలతోనే అమ్ముతున్నాము. కస్టమర్లకు అందుబాటులో ఉండాలి రేటు అని చెప్పి.
మిమ్మల్ని ఎక్కడ అడ్రస్, మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి అసలు?
కామినేని నుంచి మన్సూరాబాద్ రోడ్లో కేపీఎన్ ఫ్రెష్ మార్ట్ ఆపోజిట్లో అండి. పెద్ద ప్లేస్ అండి ఇది.
మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి, ఎవరన్నా కాంటాక్ట్ చేయాలంటే?
ఆ, మా నంబర్ ఇస్తామండి, nine six seven six two five seven four double three. ఈ చెరుకు రసంతో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. ఆరోగ్య ప్రయోజనాలు, కామెర్లకు, జీర్ణ వ్యవస్థ, ప్రతి దానికి ఉం, చా- చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఎండాకాలంలో కూడా ఉంటుందండి. ఒకసారి రాండి, టేస్ట్ చేయండి. చాలా అద్భుతంగా తీయ తీయ కూడా ఉంటుందండి మాది చెరుకు రసం.